తనని షూట్ చేయించింది జోష్నా అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న దశరథ. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. దశరథ అయితే ఒకరోజు జోష్న కంగారుగా బయటికి వెళ్ళడం అయితే గమనిస్తాడు. జోష్న అంత కంగారు పడుతూ బయటికి వెళ్తుందేంటి అని జోష్నాని ఫాలో అవుతూ వెళ్తాడు. అప్పుడే జోష్న ఒక చోట కారు ఆపి నుంచొని ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్తిపండు అయితే జోష్నాని కలవడానికి వస్తాడు. జోష్నాని ఫాలో అవుతూ వచ్చిన దశరథ ఇక జోష్నాని చూసి, జోష్న సత్తిపండుతో మాట్లాడడం చూసి, ఇతను ఆ రోజు రమ్య భర్తగా దీప మా ఇంటికి రమ్యని సాక్ష్యానికి తీసుకొచ్చినప్పుడు దీప రమ్య భర్తగా వచ్చాడు కదా అని అనుకుంటూ ఉంటాడు దశరథ. వీళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, వినిపించడం లేదని జోష్న కారు వెనకకి జోష్నాకి కనిపించకుండా వెళ్తాడు. అప్పుడే ఇక జోష్న అయితే, రేయ్ నువ్వు అసలు ఊళ్ళోకి ఎందుకు వచ్చావో? మా బావ మళ్ళీ ఇప్పుడు దీప కేసుని చాలా సీరియస్ గా తీసుకున్నాడు. ఇప్పుడు గనుక నువ్వు కనిపించావంటే లేనిపోని అనుమానాలు వచ్చాయంటే తీగలాగితే డొంకంతా కదిలినట్టు నీ చేత మా నాన్నని షూట్ చేయించింది నేనేనని నిజం కూడా బయటపడుతుంది అని అంటూ ఉంటుంది జోష్న అయితే. ఇక ఆ మాట విని జోష్న అయితే ఆ మాట చెప్పంగానే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ షాక్ అయిపోతూ, అంటే నన్ను షూట్ చేయించింది జోష్నానా, నా కన్న కూతురే నన్ను చంపాలని చూసిందా అని షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. అది కాదు మేడం, డబ్బులు అయిపోయాయి, అందుకని ఊళ్ళోకి రావాల్సి వచ్చింది, అందుకే కదా మేడం మీకే ఫోన్ చేశాను అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. అప్పుడే సత్తిపండు మాటలకి, రే నువ్వు ఊళ్ళో లేవని నేను కొంచెం ధైర్యంగా ఉన్నాను, నువ్వు ఊళ్ళోకి వచ్చి ఇప్పుడు నన్ను ఇలా టెన్షన్ పెడుతున్నావు, అసలు నిన్ను ఊళ్ళోకి ఎవరు రమ్మని చెప్పారు, అర్జెంటుగా ఈ 5 లక్షలు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ సత్తిపండుకి డబ్బులిస్తుంది జోష్న అయితే. గుర్తుంది కదా, నాకు మాత్రం ఏదైనా నష్టం జరుగుతుందంటే నీకు ముందే చెప్పాను, కన్న తండ్రి నన్ను చంపడానికి వెనుకాడలేదు, అలాంటిది నిన్ను మాత్రం నేను ఊరుకోనని చెప్పి గుర్తు పెట్టుకో, నువ్వు ఎవ్వరికి కనిపించకుండా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటే, మేడం రేపు ఉదయమే నాకు ఫ్లైట్ ఉంది, ఆ ఫ్లైట్కి నేను దుబాయ్ వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే ఇక దశరథ అయితే, లేదు, ఇక జోష్నాని నేను అస్సలు కూడా క్షమించకూడదు. దాసు విషయంలో కన్న కూతురు కదా అని క్షమించాను. ఇప్పుడు నన్ను కూడా చంపాలని చూస్తుంది. రేపు ఎవరికి ప్రాణహాని కలిగిస్తుందో తెలియదు. ఇలాంటి జోష్న బయట ఉండకూడదు. కార్తీక్ ఈ విషయం వెంటనే చెప్పాలి అని దశరథ అయితే బయలుదేరుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో అద్భుతమైన ట్విస్టులు అయితే రాబోతున్నాయి. మరి ఆ ట్విస్టులు ఏంటో మీరు టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని క్లిక్ చేయండి.